హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి వన్ గ్రామ్ గోల్డ్ అండి. వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ఇయర్ రింగ్స్ అండి. మొత్తం కూడా నల్లలు ఇవాళ వీడియో చేయట్లేదు, ఓన్లీ బుట్టలే చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి ఈ బుట్టలు వీడియో చేయడం. అన్నీ కూడా దిద్దులు అన్నీ ఉన్నాయండి. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అండి. క్వాలిటీ అయితే మస్తు ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా తిరగాని అండి, ఇది అంటే మామూలుగా ఇట్లా ప్రెస్ చేసే బటన్ కాదండి, ఓకేనా? ఇద్దండి, చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి మనకి ఏడి సీజెడ్ స్టోన్ అండి, తీసి సీజెడ్ స్టోన్ అండి. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా ఉందో వెలుతురులో నాకు అర్థం కావట్లేదు కానీ చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అంతా కూడా. ఇలా ఇలా వస్తుంది, మువ్వలు వస్తాయి, ఇదంతా కూడా మువ్వలు వస్తాయి. ప్లస్ ఇది వచ్చేసరికి సీజెడ్ స్టోన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఇవాళ వీడియో చూడండి అండి, రేపు ఇంకా బాగా తీద్దాం. యాక్చువల్గా నేను మామూలుగా సండే కదా ఇవి తీద్దామని సరుకు వచ్చి ఉంత ఉంది, అందుకని తీస్తున్నాను. చూడండి ఎలా ఉంది ఐటెం, బాగుంది కదా, చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఏమంటే ఇవేంటి ఇదండి, ఇదొక మోడల్. నేను ఫస్ట్ చూపించింది వేరు, ఇది వేరండి. తర్వాత సీజెడ్ స్టోన్ చూపించాను కదా, అది వేరండి. ఇది వన్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూసారా బుట్ట, చూసారా ఎంత బాగుందో, చాలా మంచి క్వాలిటీ అండి, బాగుందండి. వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి ఇంకో బుట్ట, దీనికి వచ్చేసరికి స్టోన్ వచ్చింది. దా తర్వాత దానికి ముందు చూపించింది, దీనికి ముందు చూపించిన దానికైతే స్టోన్ రాలేదు. దీనికి ఇక్కడ మువ్వ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుందండి.
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఇది టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్.
తక్కువ వెయిట్లో ఉంటుంది.
చాలా వెయిట్ తక్కువగా ఉంటుందండి, బరువు ఉండదు, బాగుంటుందండి. ఇవి తిరగాని కూడా బాగా మందం వస్తాయి కదా, మందం రాదండి ఇది, మీకు అర్థమవుతుంది. ఇది ఈజీగానే ఉంటుంది. అంటే కొంచెం లావు వస్తే పట్టదు కదా అందరికీ కూడా, అలా కాదండి, బాగుంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట.
వన్ గ్రామ్ గోల్డ్ అన్న నమ్మరండి. గోల్డ్ లాగా గోల్డ్ లాగా
చాలా బాగుంది. వన్ గ్రామ్ గోల్డ్ అంటే నమ్మరు, నిజంగా అలాగే ఉంది. ప్లస్ డిజైన్స్ కూడా అలాగే ఉంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇది నీట్గా ఉంటుంది.
ఎలాగుంది?
వన్ ఇది గోల్డ్ గోల్డ్ లాగే ఉంటాయండి. వన్ గ్రామ్ గోల్డ్ అంటే నమ్మరండి, అంత బాగుంది ఐటమ్. ఇది చూసారా, చాలా బాగుందండి. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine double seven double nine triple six three eight six. ఇది వచ్చేసరికి మీకు వీడియోలో అంత నీట్గా లేదు కదా, యాక్చువల్గా నిజంగా విడిగా అయితే బాగుందండి. ఈ ఈ ఈ బాల్ కూడా ఫస్ట్ వేరే బాల్స్ వచ్చేవండి, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి బాల్స్. మీకు దగ్గర చూపిస్తా చూడండి.
ఇదండి, ఇలా వస్తున్నాయి. ఇవి మీకు ఇలా వీడియోలో అంత క్లారిటీగా కనపడట్లేదు బహుశా నాకు. ఓకే, కానీ బాగుందండి. ఇది ఫినిషింగ్ నీట్గానే ఉందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ అండి. అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. బరువు ఉండదు అస్సలు. బాగుందండి, ఐటెం బాగుంది. ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి. ఇది వీటిల్లో తిరగాని కూడా నీట్గా సన్నగానే వస్తుందండి, అంత లావు రాదు. సీలలు చాలా సన్నగా వస్తాయండి. బాగుంది, క్వాలిటీ బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి లక్ష్మీదేవి అండి. ఇవి ఇది లక్ష్మీదేవి ఇట్లా చిన్న జాలర్లాగా వచ్చింది, మూడు మువ్వలు వచ్చాయి. బాగుందండి. One seventy five free shipping అండి. చిన్నదే వస్తుందండి, ఇది పెద్దది రాదు. వీడియోలో కొంచెం పెద్దగా కనబడుతుంది కదా అని అనుకోవద్దు, కానీ చిన్నవండి, చాలా బాగుంది. ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. One seventy five free shipping అండి. ఇది చూసారా, ఈ జుమ్కీలు చాలా బాగుంది కదా.
ఇది గోల్డ్ లుక్లోనే ఉంటాయండి.
అది ఇది ప్రతిదీ కూడా గోల్డ్ లుక్ వస్తుంది. ప్లస్ వన్ గ్రామ్ గోల్డ్ అంటే నమ్మేలా లేదండి. చూడండి ఒకసారి ఐటెం చూస్తే మీకే అర్థమైద్దండి. వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా బాగుంది కదా. ఇది మువ్వ కూడా చాలా బాగా ఇచ్చాడండి. అసలు ఎంత బాగా ఇచ్చాడంటే అంత బాగా ఇచ్చాడు. బాగుంటుందండి, ఐటెం బాగుంటుంది. ఎల్లోగా రాదు మనకి వీడియోలో, మనకి ఎల్లోగా కనపడుతుంది కదా, అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో షైనింగ్ అలాగే ఉంటుందండి. ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బుట్టలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయి, బుడ్డవండి, చిన్న బుట్టలు ఎంత బాగున్నాయో. వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. దీని తిరగాని కూడా ఇదే చిన్నగా సన్నగానే వస్తుందండి, అంత లావు రాదు, పట్టదు అన్నంత ఇదిగా ఉండదు. బాగుందండి, చాలా బాగుంది. మనకి ఎల్లోగా కనపడుతున్నాయి కదా, అంత ఎల్లోగా ఉండదండి. కరెక్ట్గా గోల్డ్ షేడ్ ఎలా వస్తుందో అలాగే వచ్చాయండి. బాగున్నాయండి. ఇదిగోండి వన్ ఫిఫ్టీ. దీంట్లో కొన్ని కొన్ని డిజైన్స్ మారినాయండి, బుట్టలు ఒకలాగే అనిపిస్తున్నాయి అనుకోవద్దు. మీరు వీడియో చూడండి, క్లారిటీగా చూస్తే మీకే అర్థమైద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా ఎలా ఉందో, దిద్దులండి చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగుందంటే నీట్గా ఉందండి ఫినిషింగ్. వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో దిద్దులండి, దిద్దుల్లోనే ఇది ఒక మోడలు హంసల్లాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. దిద్దులు ఇప్పుడు తీసిన దిద్దులు లాంటివే ఇవి కూడా చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ప్రతిదీ కూడా ఫోన్లో కనబడేదానికంటే విడిగా ఇంకా అందంగా ఉందండి.
ఇది విడిగా మనకి ఫోన్లో నేను ఫస్ట్ టైం అండి ఇది వీడియో చేయడం. ఈ దిద్దులు అది విడిగా చూస్తే ఇంకా చాలా మంచి లుక్ ఉందండి. ఫోన్లో చూస్తే దానికంటే కూడా మనకి విడిగా చూస్తే చాలా లుక్ ఉంది. ప్లస్ అచ్చం గోల్డ్ లాగే ఉంది షైనింగ్. కానీ మా షాప్లో ఉంటాయండి వన్ గ్రామ్ గోల్డ్ ఐటెం అయితే తీయడానికి కుదరదు. నేను నల్లల్లో కూడా ఒకసారి చెప్పాను, అసలు నల్లల్లో అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి, పెట్టడానికి టైం కుదరదు. చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ కూడా చాలా ఉంటాయండి మా దగ్గర మోడల్స్. సూపర్ ఉందండి. ఇది వచ్చేసరికి ఇది పచ్చలు కెంపులు వస్తాయండి. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఉత్త దిద్దులండి ఇవి, అంటే అచ్చ దిద్దులు కాదు బుట్టలు. దీనికి స్టోను ఏమీ రాలేదు, చాలా చిన్నవండి, చాలా బాగుంటాయి. ఎంత ముచ్చటగా ఉందో. అయితే ఇది మీకు ఫోన్లో కంటే కూడా విడిగా చాలా ఫినిషింగ్ ఉందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ హండ్రెడ్ అండి ఇది. అయితే బటర్ఫ్లైస్ అండి. నేను వీడియో కాల్ తేలేదండి అసలు, ఇప్పటికిప్పుడు అనుకున్నాను తెద్దామని. బాగుందండి బటర్ఫ్లై సీజే స్టోన్ అండి, చాలా బాగుందండి ఫినిషింగు. చూడండి, మీకు ఎవరికైనా అర్థం కాలేదు అంటే నాకు ఒకసారి వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. అంటే ఇవి పెద్ద సీతాకోకచిలుకలు కాదు, మీడియం సైజే బాగుంటుందండి. ఇప్పుడు పెద్ద పెద్ద కమ్మలే ట్రెండ్ కదండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి దిద్దుల్లో పచ్చలు కెంపులు వచ్చాయి కదా, అందులోనే ఇంకో మోడల్ అండి, అదే మోడలు కానీ మనకి ఫోన్లో ఎల్లోగా కనబడుతుంది కదా, అంత ఎల్లో ఉండదండి. ఇది గోల్డ్, కరెక్ట్గా గోల్డ్ ఎలా ఉంటుందో షైనింగు అలాగే ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. మీకు నీ అర్థం కాలేదు అంటే ఒకసారి వీడియో కాల్ చేయండి అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో కదా. ఇది ఇలా స్టిక్ అయి ఉండదు, స్టక్ అయ్యి ఉండదండి, ఇది కదులుద్ది కొంచెం. ఇదిగోండి ఎంత బాగుందో, టూ హండ్రెడ్ అండి. దీనికి ఇలా వచ్చేయండి, ఓకేనా? టూ హండ్రెడ్ అండి, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది చూసారా ఎంత చిన్నగా ఉందో. వన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చూస్తే ఇవి బుక్ చేసుకుంటారండి. Thank you అండి.